ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ అండ్ తెలంగాణ బోర్డులు అయితే ఈ యొక్క టెన్త్ పరీక్షలపై సంచలన నిర్ణయం అయితే తీసుకున్నాయి. అయితే అదేంటి, వాటి ద్వారా విద్యార్థులకు మేలు చేకూరనుందా, నష్టం జరగనుందా, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, గత ఏడాది టెన్త్ ప్రశ్న పత్రాలు వాట్సాప్ గ్రూపుల్లో ప్రత్యక్షం కావడంతో ఈసారి ఎస్ఎస్సి బోర్డు కీలక నిర్ణయాలు అయితే తీసుకుని ఆదేశాలు అయితే జారీ చేసింది. పరీక్షా కేంద్రాలను నో సెల్ ఫోన్ జోన్గా ప్రకటించింది. పరీక్షా సిబ్బంది, స్క్వాడ్, ఇతర సహా అధికారులతో ఈ నిబంధనలు వర్తిస్తుంది. ఎవరైనా రూల్స్ అతిక్రమిస్తే వారిని సస్పెండ్ చేస్తామని, పేపర్ లీకేజీకి పాల్పడితే ఉద్యోగం నుంచి తొలగిస్తామని, అంతేకాదు జైలు శిక్ష కూడా విధిస్తామని అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ అండ్ తెలంగాణ బోర్డు. మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు అయితే ఈ ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. అయితే ఈ నిబంధనలు అయితే ఈసారి కట్టుదిట్టంగా ఉండే అవకాశం ఉన్నట్లయితే తెలంగాణ అదేవిధంగా ఏపీ బోర్డ్స్ అయితే నిర్ణయించాయి. చూడాల్సి ఉంది. ఎలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.